నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ పొద్దున్నే అలా వచ్చేసరికి, బయటకు వచ్చేసరికి ఇంకా ఆడవాళ్ళంతా ట్రాక్టర్ ఎక్కుతూ ఉన్నారనమాట. చక్కగా వాళ్ళు క్యారేజీలు పెట్టేసుకొని, బాక్సులు పెట్టేసేసుకొని అందరూ కూడా వెళ్తున్నారనమాట. ఎందుకు ఎక్కడికి అంటే సేద్యం పనులకండి. పనులకి వెళ్తారనమాట. చుట్టుపక్కల ఊళ్ళకి లేదా అదే ఊళ్ళో కానీ అట్లా వెళ్తూ ఉంటారు రోజు. ఎలా చూడడానికి బాగున్నా బాగుంది, ఎలాగా అందరూ కూడా వెళ్తూ ఉన్నారు కదా అని నేను వీడియో తీసాను అనమాట. అలా తీస్తూ ఉంటే ఒక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు అయితే తెగ తిట్టుకుంటా ఉన్నారు. ఇక అదంతా ఎందుకులేని నేనైతే మ్యూట్లో పెట్టేశానండి ఆ వాయిస్ అంతా కూడా వాళ్ళది. కానీ చూడండి వాళ్ళ ఆ చేతులు, ఆ కదలికలు, ఆ ఎక్స్ప్రెషన్స్ తిట్టుకునేటప్పుడైతే మీకు అర్థమైపోయిద్ది అనమాట. ఇక చూడండి క్యారేజీలు పెట్టుకోవడం, అలా పెట్టుకోవడం, ఒక్కొక్కరు ట్రాక్టర్లు ఎక్కడం వెళ్ళడం, చూడండి ఎలా తిట్టుకుంటున్నారో వాళ్ళు అసలు <laughs> తమాషాగా అనిపించింది నాకు. ఇక అదంతా వీడియోలో ఉండకూడదులేని నేనైతే మొత్తం వాయిస్ అంతా మ్యూట్లో పెట్టేశానండి నేను. తమాషాగా అనిపించింది. చూడండి ఎలా తిట్టుకుంటున్నారు. అలా సేద్యం పనులకి పొద్దున్నే వెళ్తారండి. వెళ్ళేసి ఇంకా సాయంత్రంగా పనులన్నీ చేసుకుని వస్తారనమాట. కష్టజీవులండి, పల్లెటూరు అంటే ఇలానే ఉంటుంది కదా. చూడండి తిట్టుకోవడం, మళ్ళీ కలిసిపోతారు, పక్క రోజుకే కలిసిపోతారు అంతా కూడా. రెండో రోజుకి మూడో రోజే కలిసిపోతారు అందరూ కూడా, ఫ్రెండ్స్ అయిపోతారు. ఎక్కువసేపు ఏమి ఉండదు అలా ఏదో తిట్టుకున్నా కూడా. చూడండి సేద్యం పనులకి అందరూ ఎక్కారు. నేను వీడియో తీస్తా అంటే కొందరైతే చూసి నవ్వుకుంటున్నారు అనమాట. ఇది కూడా వీడియో పెడతావా యూట్యూబ్లో అనేసి. అవును అన్నాను. తిట్టుకుంటున్నారు కదా అనేసి నవ్వుకుంటా ఉన్నారు వాళ్ళంతా, సిగ్గుపడతా ఉన్నారు కొందరైతే చూసి నన్ను వీడియోలో పెడతానని యూట్యూబ్లో. అలా ఎక్కేసి అందరూ కూడా అందరూ కూడా వెళ్ళారనమాట పొలం పనులకు అనమాట. ఏదండి పల్లెటూరు వాతావరణం అంటే ఇలానే ఉంటుంది. మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. సరదాగా ఇలా తీసానండి ఒక వీడియో, అంతే. Thank you.